శ్రీ శ్రీ రాజరాజేశ్వరి ఆదిశక్తి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కార మార్గం చూపబడును. Govindaraju cell six three zero nine eight one six eight one eight.
నమస్తే friends, welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో గ్రహాల గోచారం ఆధారంగా ఏ విషయాల్లో ఎటువంటి ఫలితాలు ఏ కాలంలో రావచ్చు అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ ఫలితాలు అన్నీ కూడా గ్రహాల గోచారం ఆధారంగా చేసుకుని చెప్తున్నవి. అయితే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు మీ జాతకంలో ఉన్న గ్రహాల పరిస్థితుల ఆధారంగా ఈ ఫలితాల యొక్క ప్రభావం అనేది ఎక్కువగాని తక్కువగాని ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇది గమనించండి. ముందుగా మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి గురువుగారు వృషభ రాశిలో ఉపచయ స్థానమైన మూడవ స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. ఈ సంచారం అనేది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే ఇక్కడ గురువుగారు సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ ఉండడం, అలానే ఉపచయ స్థానంలో కూడా సంచారం చేస్తున్నారు. ఉపచయ స్థానము అంటే స్లో స్లోగా వృద్ధి చెందేది, వృద్ధి చేసేది అని అర్థం. ఈ స్థానంలో గురువు గారి సంచారం అనుకూలంగానే ఉంటుంది. అలానే మూడో స్థానంలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలను కూడా వీక్షిస్తూ ఉంటారు. ఏడు అనేది కళత్ర స్థానం, జీవిత భాగస్వామి గురించి, అలానే బిజినెస్ పార్ట్నర్స్ గురించి కూడా తెలియజేస్తుంది. అలానే తొమ్మిది అనేది భాగ్యస్థానం, అంటే అదృష్టము, తండ్రి, ఉన్నత విద్య, విదేశీయానం వీటిని తెలియజేస్తుంది. అలానే పదకొండు అనేది లాభస్థానం. ఈ స్థానాలను గురువుగారు వీక్షిస్తూ ఉన్నారు, మూడో స్థానంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అనుకూలమైన శుభ ఫలితాలే ఉంటాయి. ఏంటి ఈ నేచర్ శుభ ఫలితాలు అనే దానికి సంబంధించి ఇప్పటికే మీనరాశి వారికి గురువు గారి సంచారానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన వీడియో చేశాను. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. అందులో చాలా ఇన్డెప్త్గా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. బట్ ఇక్కడ మనం చూసుకుంటే మూడో స్థానంలో గురువు గారి సంచారం అనుకూలంగానే ఉంది కాబట్టి కమ్యూనికేషన్లో ముఖ్యంగా మీ మాట తీరు పరంగా చాలా బాగా ఉంటుంది. గతంతో ఎలా పడితే ఎలా మాట్లాడే వాళ్ళు కాస్త ఇప్పుడు ఆలోచించి మాట్లాడడం, ఎదుటి వాళ్ళు ఇంప్రెస్ అయ్యేలా మాట్లాడడం, ఇటువంటి మాట తీరు అనేది వస్తుంది. అలానే గతంలో మీ బ్రదర్స్తోనో మీ చెల్లెళ్ళతోనో ఎవరితో అయినా సరే ఏమన్నా చిన్నపాటి విభేదాలు వచ్చుంటే ఈ కాలంలో పర్టికులర్గా మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు లోపు వాళ్ళతో మళ్ళీ తిరిగి కలిసిపోయే అవకాశాలు కానీ, వాళ్ళతో సమస్యలన్నీ ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే వివాహం కాని వారికి వివాహ సంబంధాలు అనేవి వస్తాయి. ఆల్రెడీ వివాహం అయ్యి గతంలో ఏమన్నా భార్యాభర్తల మధ్య చిన్న విభేదాలు వచ్చి దూరంగా ఉంటున్న వాళ్ళు వీళ్ళు కూడా మళ్ళీ తిరిగి కలిసిపోయే అవకాశాలు అనేవి ఈ సంవత్సరంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆధ్యాత్మికపరమైన విషయాల పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. తరచుగా దేవాలయాల సందర్శనం చేసుకోవడం కావచ్చు, అలానే పదే పదే ఆలయాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే తరచుగా ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవంటి అన్నింటిలోనూ శుభ ఫలితాలే ఉంటాయి. తరువాత శని భగవానుడు ప్రస్తుతానికి ఆయన కుంభరాశిలో అంటే పన్నెండవ స్థానంలో వ్యయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఆయన ఆ స్థానంలోనే సంచారం చేయడం అనేది అనుకూలంగానే ఉంటుంది. అయితే ఏలినాటి శని ప్రారంభమైంది కదా అని చాలామంది భయపడుతూ ఉంటారు. ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా ఆయన సొంత రాశిలో ఆయనే ఉన్నారు కదా, కాబట్టి దానివల్ల మీరు పెద్దగా ఆలోచించేసి ఫీల్ అయిపోవాల్సింది ఏమీ లేదు. మహా అయితే మీకుండేది ఏంటంటే నిద్ర పట్టకపోవడం, నిద్రలో ఏమైనా పీడకలలు రావడం, ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే ఏంటి అంటే ఖర్చులు పెరుగుతాయి. అయితే మీరు పెట్టే ఖర్చులు ఎలా ఉంటాయి అంటే భవిష్యత్తులో మీకు లాభాలను తెచ్చే విషయాలకు సంబంధించి ఇప్పుడు ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. కొత్తగా ఏదైనా వ్యాపారం పెట్టుకున్నారు అనుకోండి, వ్యాపారం స్టార్టింగ్లో మనం కాస్త క్యాపిటల్ పరంగా మనీని ఖర్చు చేయాల్సి ఉంటుంది. బట్ తర్వాత తర్వాత వాటి వల్ల మంచి శుభ ఫలితాలు ఉంటాయి. లేదంటే ఇంట్లో శుభకార్యాలకు ఖర్చు పెడతారు. ఒక ఇల్లు కొనుక్కోవడమనో, ఒక స్థలం కొనుక్కోవడమనో ఇటువంటి వాటికి ఖర్చు పెడతారు. బయట నుంచి లోన్లు తేవడము ఇటువంటివన్నీ చేస్తారు. బట్ ఇల్లు అయితే కొనుక్కున్నారు కదా, ఇలా శుభ వ్యయం అనేది ఉంటుంది. సో ఇలా ఇల్లు కొనుక్కోవడానికనో, స్థలం కొనుక్కోవడానికనో, కారు కొనుక్కోవడానికనో, ఏదైనా ఒక బైక్ కొనుక్కోవడానికనో, లేదంటే మనకు అవసరమయ్యి ఏదైనా ఒక ఫోన్ అనో, ఇలా ఏదైనా ఒక విషయం పరంగా శుభ వ్యయం అనేది ఉంటుంది. తరువాత ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు శని భగవానుడు వక్రంలో సంచారం చేస్తూ ఉంటారు. ఈ కాలంలో ఏమిటి అంటే ఎప్పటి నుంచో ఆలస్యమవుతున్న పనులు, ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఈ కాలంలో నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, లేదంటే ఏదైనా ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నారు అంటే, అలానే ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ల కోసం చూస్తున్న వాళ్ళకు కూడా ఇరవై తొమ్మిది జూన్ తర్వాత నుంచి మంచి అనుకూలమైన ఫలితాలు ఉండేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. అలానే శని భగవానుడు ఇక్కడ వ్యయంలో ఉంటూ ఆయన ఏడవ దృష్టితోటి సింహరాశిని చూస్తూ ఉంటారు. అది మన మీనరాశి వారికి ఆరవ స్థానం అవుతుంది. ఆరవ స్థానంలో శని భగవానుడి వీక్షణ ఉంది కాబట్టి శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలానే ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే ఆ ఆరోగ్య సమస్యలు అనేవి కొలుక్కొచ్చే అవకాశాలు అనేవి ఈ సంవత్సరంలో పర్టికులర్గా ఇరవై తొమ్మిది జూన్ నుండి పదిహేను నవంబర్ లోపు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత రాహు సంచారం. రాహువు ప్రస్తుతానికి మీ జన్మరాశిలో అంటే మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఆయన మీనరాశిలోనే ఉంటారు. అయితే ఇక్కడ ఇరవై రెండు జూలై రెండు వేల ఇరవై నాలుగున రాహువు ఉత్తరభద్ర నక్షత్రంలోకి ప్రవేశం చేయబోతున్నారు. ఉత్తరభద్ర అనేది శని భగవానుడికి సంబంధించిన నక్షత్రం, అలానే అది రుద్రుడికి సంబంధించిన నక్షత్రం కూడా. అలానే చాలా ఎక్స్ట్రీమ్ లెవెల్ ఎనర్జీ ఉన్న నక్షత్రం, చాలా ఫ్లక్చుయేషన్స్ ఉన్న నక్షత్రం కూడా. ఇటువంటి నక్షత్రంలోకి పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగున రాహువు ప్రవేశం చేస్తున్నారు కాబట్టి ఇక్కడి నుండి మాత్రం మీరు మీ ఆలోచనలకు సంబంధించి కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే ఎమోషన్స్ అనేవి కంట్రోల్లో ఉండవు. కాసేపు ఆనందంగా ఉంటారు, కాసేపు కోపంగా ఉంటారు, కాసేపు బాధలో ఉంటారు. ఇలా మిక్స్డ్ ఎమోషన్స్ ఉండేందుకు ఆస్కారం ఉంది. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా దుర్గాదేవి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలను పారాయణం చేసుకోవడం అనేది అలవాటు చేసుకోండి. అలానే కుదిరితే కనుక దుర్గా కవచమనో, కాళీ కవచమనో, వారాహి కవచమనో ఇటువంటి చదువుకోండి, చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అయితే రాహువు ఉత్తరభద్ర నక్షత్రంలో సంచారం చేసే కాలంలో శనికి సంబంధించిన ఎనర్జీ కూడా యాడ్ అవుతుంది. కాబట్టి ఏంటి అంటే ఉద్యోగాలు వీటి వీటిలో అనుకూలంగానే ఉంటుంది. తర్వాత రాహువు out of the box thinking ఇస్తాడు, అంటే సాంప్రదాయాలకు విరుద్ధంగా ఆలోచించే ధోరణి కూడా ఇస్తారు. కాబట్టి దీనివల్ల ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో ఏదైనా వ్యాపారాలు స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఒక విధంగా అనుకూలంగా ఉంటుంది. చాలా క్రియేటివ్గా ఆలోచించి, చాలా డిఫరెంట్ వేలో ఆలోచించి కొత్తగా ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయడం, వాటిలో శుభ ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. అలానే రాహువు జన్మరాశిలో సంచారం చేస్తున్న కాలంలో ఏంటి అంటే మనిషి యొక్క ప్రవర్తన అనేది మారుతుంది. అంటే మీరు గతానికి ఇప్పటికీ చాలా మంచి వేరియేషన్ వస్తుంది. అంటే ఒకప్పుడు ఫ్రెండ్స్తో బాగా కలిసి ఉన్నవాడు ఇప్పుడు ఫ్రెండ్స్ తొందర తొందరగా కలవకపోవడం అనో, లేదంటే కొత్త పరిచయాలు ఏర్పడడం అనో, ఒకప్పుడు నమ్మని విషయాలని ఇప్పుడు నమ్మకపోవడం అనో, ఒకప్పుడు నమ్మని విషయాలని ఇప్పుడు నమ్మడం అనో, ఇలా జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పర్టికులర్గా రాహు ఉత్తరభద్ర నక్షత్రంలో సంచారం చేసే కాలంలో ఇటువంటి ఎమోషన్స్ని కావచ్చు, ఇటువంటి ధోరణిని మనం చాలా బాగా అబ్జర్వ్ చేయొచ్చు. తర్వాత సప్తమ స్థానంలో కేతు సంచారం అనేది కొంత ఇబ్బంది పెట్టేదే. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఏమైనా చిన్నపాటి విభేదాలను కలిగించవచ్చు. అయితే గురువు గారు వృషభ రాశిలో ఉంటూ ఆయన పంచమ దృష్టితోటి కేతుని చూస్తూ ఉన్నారు కాబట్టి ఎఫెక్ట్స్ అనేవి తగ్గుతాయి.
కేతువు మరీ ఇబ్బంది పెట్టకుండా గురువుగారు చూసుకుంటారు. కాకపోతే కేతువు ఏదో నేనున్నాను అని అనిపించుకోవాలి కాబట్టి అప్పుడు అప్పుడప్పుడు భార్యాభర్తల మధ్య ఏమైనా చిన్నపాటి విభేదాలను, చిన్నపాటి గొడవలను క్రియేట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మనస్పర్ధలకు పోకపోవడం మంచిది, మొండితనానికి పోకపోవడం ఇంకా మంచిది. సో మిగిలిన విషయాల్లో కేతువు పర్వాలేదు, అనుకూలంగానే ఉంటాడు. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే గురువుగారి సంచారం మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మీనరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. అన్ని విషయాల్లోనూ అనుకూలమైన ఫలితాలు ఉంటాయని ఆల్రెడీ చెప్పుకున్నాం. అలానే ఇరవై తొమ్మిది జూన్ శని భగవానుడి యొక్క వక్ర సంచారం కూడా మీనరాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగపరమైన విషయాల్లో కావచ్చు, వీటిలో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే రాహు సంచారం కూడా పర్వాలేదు. కొత్తగా వ్యాపారాలు చేయాలి అనుకున్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా రాహు యొక్క out of the box thinking యొక్క నేచర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే కొన్ని కొన్ని పరిశ్రమలు ఆల్కహాల్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, లేదంటే మీట్ ప్రాసెసింగ్ వీటికి సంబంధించిన బిజినెస్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉంటుంది. రాహు వీటిలో చాలా బాగా అనుకూలిస్తాడు. అయితే మీకు జరుగుతున్న దశాంతర్దశలను బట్టి మీ జాతకంలో అసలు ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి దాన్ని బట్టి మనం ఇటువంటి వ్యాపారాలు చేయొచ్చా లేదనేది ఒకటిసారి డిసైడ్ అయ్యి అప్పుడు ఇటువంటి వ్యాపారాలు స్టార్ట్ చేయడం అనేది చేయండి. సో ఎనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి రాహు మీకు చాలా మంచి ఎక్స్ట్రీమ్ లెవెల్ రిజల్ట్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.